రెండు వస్తువుల కలయిక వల్ల ఏర్పడిన దానిని కానీ, ఇద్దరు మనుషుల మధ్య ఉండే సంబంధాన్ని కానీ మనం సాధారణంగా బంధం అంటాం. ఈ బంధం అనేది పలు విధాలుగా ఉంటుంది. భార్యాభర్తల బంధం, తండ్రి కొడుకుల బంధం, అన్నా చెల్లెళ్ళ బంధం, ప్రేయసీ ప్రియుల బంధం, గురు శిష్యుల బంధం, ఇలా చెప్పుకుంటూ పోతే లోకంలో అనేక బంధాలున్నాయి. మరి లోకంలో ఉన్న ఈ బంధాలను మనం అంతర్దృష్టితో చూసినప్పుడు ఎన్నో విషయాలు మనకు అవగతమవుతాయి. ఉదాహరణకు తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్నతనం నుంచి అవసరమైనవి సమకూరుస్తూ వాళ్లకు ఏ కష్టం తెలియకుండా పెంచుతారు. ఎందుకంటే తమ జీవిత చరమాంకంలో చేదోడు వాదోడుగా ఉంటూ తమల్ని కడతేరుస్తారని. మరి నేటి సమాజంలో 100కి 90% మంది పిల్లలు తమ తల్లిదండ్రులను విస్మరిస్తున్నారు. మరి లోపం తల్లిదండ్రులదా లేక పిల్లలదా అంటే ఎవరిది కాదని నేనంటాను. ఎందుకంటే నీరు ఎప్పుడూ మిట్ట నుంచి పల్లానికే ప్రవహిస్తుంది, పల్లం నుంచి మిట్టకు ప్రవహించదు. ఇక్కడ తల్లిదండ్రుల ప్రేమ నీరు మిట్ట నుంచి పల్లానికి ప్రవహించినట్లు నిరంతరము తమ పిల్లల వైపే ప్రవహిస్తూ ఉంటుంది. కానీ పిల్లల ప్రేమ పల్లం నుంచి మిట్టకు ప్రవహించినట్లు తిరిగి వెనుకకు జారిపోతూ ఉంటుంది. నీరు పల్లం నుంచి మిట్టకు ప్రవహించడం అసాధ్యమైన పని. సృష్టిలోనే ఈ రకమైన ఏర్పాటు చేయబడి ఉంది. కాబట్టి ఈ విషయంలో ఎవరినీ నిందించాల్సిన అవసరం లేదు. అంచేత తండ్రి కొడుకుల మధ్య ఉన్న బంధం మిట్టాపల్లాల బంధమే. నేటి సమాజంలో భార్యాభర్తల బంధాన్ని పరిశీలిస్తే మనకు ఆశ్చర్యకరమైన విషయాలు గోచరిస్తున్నాయి. 100కి 90% మంది భార్యాభర్తలు అసంతృప్తితో జీవితాన్ని వెల్లదీస్తున్నారు. దీనికి కారణం ఎవరికి వారు తమకు నచ్చినట్లు ఉండాలని భార్యాభర్తలు ఇద్దరూ అనుకోవడం వల్ల వాళ్ళ మధ్య అగాధం ఏర్పడుతోంది. దానికి తోడు ఆర్థికపరమైన కారణాల వల్ల వాళ్ళ మధ్య దూరం పెరుగుతోంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడానికి ఇంకో ముఖ్యమైన కారణం ఏంటంటే సెల్ ఫోన్. ఇది అత్యంత ప్రమాదకరమైన పరికరంగా నేడు మన ముందు కదలాడుతోంది. నేటి యువతీ యువకులు ఆకర్షణకు లోనై చదువుకుంటున్న రోజుల్లోనే ప్రేమ వలయంలో చిక్కుకుని తమ జీవితాలని సర్వనాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా కొంతమంది ఆడపిల్లలు కొందరు యువకులు చెప్పే మాయమాటలకు లోనై తమ సర్వస్వాన్ని సమర్పించి తీరా మోసపోయిన తర్వాత మానసిక క్షోభను జీవితాంతం అనుభవిస్తున్నారు. కాబట్టి తెలిసి తెలియని వయసులో ప్రేయసీ ప్రియుల మధ్య ఉన్న బంధం ఆకర్షణే కానీ ప్రేమ కాదని అందరూ అర్థం చేసుకోవాలి.
మరి ఈ బంధాలు సన్నబడిపోయి చతికిలబడిపోవడానికి కారణం ఏంటంటే మనిషి మనసు పొరల్లో ఉన్న బలహీనతలే. తమ జీవిత చర్మాంకంలో తమ పిల్లలు తమ బాగోగులు చూసినా చూడకపోయినా పర్వాలేదు, పిల్లలు సంతోషంగా ఉంటే చాలు అనుకోవడమే తల్లిదండ్రుల బలహీనత. సెల్ ఫోన్ అతిగా వాడడం, ఇంటికొచ్చిన భర్త బాగోగులు సక్రమంగా చూసుకోలేకపోవడం, అస్తమానం పనికిమాలిన టీవీ సీరియల్ చూడడం వంటివి భార్యల బలహీనతలు. పని ఉన్నా లేకున్నా అనవసరంగా బయట తిరగడం, చిన్న చిన్న విషయాలకు కూడా భార్యలపై కోపంతో విరుచుకుపడడం వంటివి భర్తల బలహీనతలు. యువతీ యువకుల మధ్య ఉన్న ఆకర్షణ కూడా ఒక బలహీనతే. కుక్క విశ్వాసంగా ఉండడం గొప్పగా చెప్తారు లోకంలో. కానీ కుక్కకు విశ్వాసంగా ఉండడం తప్ప మరొక విధంగా ఉండలేకపోవడం దాని బలహీనత. అలాగే కర్ణుడు దానశీలి అని లోకంలో ప్రసిద్ధి. కానీ కర్ణుడు దానశీలిగా ఉండడం తప్ప వేరొక విధంగా ఉండలేకపోవడం అతని బలహీనత. కాబట్టి ఈ బంధాలన్నిటినీ పరిశీలించిన తర్వాత మనకు స్పష్టమైన విషయం ఏంటంటే బంధాలకు తూకంరాయి బలహీనత.